ఎనర్జీ గురించి కూడా నిన్న చర్చించడం జరిగింది. మరి మాక్సిమం దాంట్లో ప్రజలందరూ కూడా సంతృప్తికరంగానే ఉన్నారని చెప్పేసి తెలిసింది. ఏదైతే కొంత పర్సంటేజ్ అసంతృప్తిగా ఉన్నారో, అంటే అన్ఇంటరప్టెడ్ కరెంట్ రావట్లేదని కానివ్వండి, లేదా వోల్టేజ్ డ్రాప్స్ ఉన్నాయని కానివ్వండి, లేకపోతే సిబ్బంది వ్యవహార శైలి పట్ల కానీ ఎవరైనా అసంతృప్తి చెందితే, ఆఖరికి ఈ analysis zone wise, district wise, మండలం వైజ్ కూడా చేయటం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. ఏ మండలంలో, ఏ జోన్లో, ఏ జిల్లాలో అయితే అసంతృప్తి అనేది కొంచెం ఎక్కువగా ఉందో ఆ ప్రాంతంలో మరి డిస్కామ్స్ అధికారులకి, మన ఎనర్జీ డిపార్ట్మెంట్ అధికారులకి సూచన చేసి, సబ్ స్టేషన్ ఒక యూనిట్గా తీసుకుని సబ్ స్టేషన్ దగ్గర కూడా డేటా ఉంటుంది. ఎన్నిసార్లు ఇంటరప్ట్ అయింది, లేకపోతే ఎంత లో వోల్టేజ్ వచ్చింది, వోల్టేజ్ ఫ్లక్చుయేషన్స్ ఏ విధంగా ఉన్నాయి అనేది మన ప్రతి సబ్ స్టేషన్లో కూడా డేటా, రియల్ టైం డేటా ఉంటుంది. ఆ డేటాని, ప్రజల పర్సెప్షన్ని ఇంటిగ్రేట్ చేసుకుంటూ, ఇది అక్కడ వాస్తవంగా అన్ఇంటరప్టెడ్ పవర్ లేకపోవటం మూలంగా అసంతృప్త, లేకపోతే ప్రజలు కమ్యూనికేట్ చేయటం, మన అధికారులు కమ్యూనికేట్ చేయటంలో వైఫల్యం చెందారా, లేక సిబ్బంది ప్రవర్తన మూలంగా ప్రజలు అసంతృప్తి చెందుతున్నారా, దీని మీద చర్యలు తీసుకోమని చెప్పేసి కూడా మరి ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇవ్వటం జరిగిందని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను.